భారత రాజ్యాంగ శిల్పి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని ఏలూరు జిల్లా పోలీస్ శాఖ ఘనంగా నివాళులర్పించింది. జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జిల్లా S P K Pratap Sivakishore doctor B R Ambedkar చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించి సిబ్బందికి మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ప్రపంచ దేశాలలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశానికి చేసిన సేవలు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాయని, సమానత్వం, మానవ హక్కులు, విద్యా స్వతంత్రం కోసం ఆయన చేసిన కృషి అపూర్వమైందని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు మనకి మార్గదర్శిగా నిలవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు S P admin N Suryachandrarao, A R అదనపు S P N S S Sekhar, A R D S P Chandrasekhar, D T C D S P Prasadarao, S P inspector Malleswararao, R I Pavan Kumar, D C R B S I Rajareddy, R S I Bhaskar Rao, ఇతర పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
ఆలోచన చేయకుండా తనకి ఉన్న లిమిటెడ్ రిసోర్సెస్ తోటి ఆయన ప్రతిభను చూపిస్తే ఆయన ప్రతిభ ఎక్కడ వ్యర్థం అవుతుందని చాలామంది కూడా ముందుకు వచ్చి ఆయన్ని రకరకాల అమెరికాలో పేరు మోసిన యూనివర్సిటీల్లో ఎకనామిక్స్ కావచ్చు, లా కావచ్చు, పాలిమాథ్ ఎలా తెలుసు, పొలిటికల్ సైన్స్ తెలుస్తుంది, ఎకనామిక్స్ తెలుస్తుంది, పోలీసింగ్ తెలుస్తుంది, అన్నీ తెలుస్తాయి. ప్రతి మ్యాథ్స్, ఫిజిక్స్ అది ఒక సబ్జెక్ట్ అని కాకుండా అన్ని సబ్జెక్టులు నిష్ణాతుడు. అట్లాగే కాన్స్టిట్యూషన్ కూడా ఏదో ఒక కాన్స్టిట్యూషన్ని బేస్ చేసుకొని కాపీ కొట్టడం కాకుండా ప్రపంచంలోనే అన్ని కాన్స్టిట్యూషన్లు వడపోసి దాంట్లో ఉన్న బెస్ట్ కాన్స్టిట్యూషన్ని మనకు తయారు చేసి ఇవ్వడం జరిగింది. అది కూడా మిగిలిన దేశంలో ఏ దేశం చూసుకున్నా ఒక జాతి ఉంటుంది, లేకపోతే రెండు జాతులు ఉంటాయి, ఒక భాష. చాలా ఉపయోగకరం. వ్యక్తి పూజ చేయకూడదు అనేది ఆయన మెయిన్ ఇంటెన్షన్. ఆ విలువల గురించి పోవాలన్నది మనంతా గుర్తుపెట్టుకొని మన మన స్థాయిలో మనం ఎట్లా ప్రజలకు సేవ చేస్తాము. నేను ఎప్పుడూ ఒకటి చెప్తున్నా, అది ఒక మన రోల్ మోడల్ అని ఒక సీనియర్ ఆఫీసర్ చెప్తారు. అట్లాంటి సమాజాన్ని కట్టి ఒక కాన్స్టిట్యూషన్ కింద ఉంచడం అంటే మాటలు కాదు. ఒక పేపర్ మీద ఆయన వాళ్ళు ఆయన నేతృత్వంలో తయారు చేసిన కాన్స్టిట్యూషన్ ఇవాళ ఎన్నో దేశాలు విడిపోయి రకరకాల సమస్యలు ఉన్నా కూడా ఒక్క భారతదేశం ప్రపంచాన్ని శాసించే స్థాయికి వెళ్తుందంటే దానికి మూల కారణం ఈయన రచించిన కాన్స్టిట్యూషన్, ఆయన అను జీవితంలో కూడా అనుసరించిన విలువలు కావచ్చు. డాక్టర్ అంబేద్కర్ ఒరిజినల్గా ఏ విలువలైతే కోసం.